అన్న, ఇప్పుడు మనం ఇంకోటి చూసుకుంటే వైజాగ్లో వితౌట్ పర్మిషన్ అంటే వితౌట్ నోటీసులు ఫుడ్ కోర్ట్స్ అన్నింటినీ రిమూవ్ చేయడం జరిగింది. అంటే రోడ్స్ డివైడ్ చేయడానికి కానివ్వండి, లేకపోతే డెవలప్మెంట్ చేయడానికి కానివ్వండి, ఏపీ వైజాగ్లో ఫుడ్ కోర్ట్స్ అన్ని రిమూవ్ చేసేసారు. అది ఎలా చూసుకోవచ్చు దాన్ని?
అంటే ఫుడ్ కోర్టులు తీసేయడం అనేది ఇందులో ఒక పొలిటికల్గా కూడా ఒక మొత్తం పెద్ద ఇష్యూ అయింది. ఎందుకంటే ఫుడ్ కోర్టులు తీసేసింది ఎప్పుడు? సెప్టెంబర్ 24న తీసేశారు. అక్కడ జీవీఎంసీ ఆఫీస్ దగ్గర ఆ వైసీపీ నాయకులు ప్రతిపక్ష పార్టీలు ధర్నా చేసింది ఎప్పుడు? సెప్టెంబర్ 24న. అంటే తీసేసిందేమో 19న. సెప్టెంబర్ 19 తీసేస్తే 24న ప్రతిపక్ష పార్టీలు ధర్నాలు చేశాయి. అంటే ఫుడ్ కోర్టులు తీసేసిన 4 రోజుల తర్వాత ధర్నా చేశారు. అంటే వీళ్ళు పూర్తిగా రోడ్డు పాలు అయిపోయిన తర్వాత అప్పుడు ప్రతిపక్ష పార్టీలు వచ్చి వీళ్ళు సపోర్ట్ చేసాయి. అంటే తీసేయడం కారణం ఏంటంటే విశాఖపట్నం అభివృద్ధి చేయాలి, రోడ్లు విస్తరణ, వీటికి ఒక ప్రణాళిక అనేది చేసుకున్నారు. ఆ ప్రణాళిక బద్ధంగా వీళ్ళు రోడ్ల విస్తరణలోని 160 ఫుడ్ కోర్టులు తీసేశారు. ఫుడ్ కోర్టులు తీసేసినప్పుడు వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, మాకు కనీసం టైం ఇవ్వచ్చు కదా, మాకు కొంచెం ఇంటిమేషన్ ఇవ్వచ్చు కదా, లేదా మాకు వేరే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. సో విశాఖపట్నం డెవలప్మెంట్ కోసం అందరూ సహకరిస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇగో మేము ఈ రోడ్డు విస్తరణలో మేము తీసేయబోతున్నాం, ఒక 10 రోజుల్లోనో 15 రోజుల్లో మేము తీసేయబోతున్నాం, మీకు ప్రత్యామ్నాయంగా వేరే ప్రాంతంలో మేము ఇస్తున్నామని చెప్పాలి. వాళ్ళకి భరోసా కూడా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో ఇదే గవర్నమెంట్లో జీవోలు ఇచ్చిన ఉన్నాయి, జీవో నెంబర్లు 2014లో 772 జీవో ఉంది, 2016లో 151 ఉంది, 2017లో 137 ఉంది. అందులోని ఈ ఫుడ్ కోర్టులు వ్యాపారం చేసేవాళ్ళు అడ్వకేట్లు అంటే ఎల్ఎల్బి చేసిన నిరుద్యోగులు ఇద్దరు ఉన్నారు, ఎంబీఏ స్టూడెంట్స్ ముగ్గురు ఉన్నారు, డిప్లొమా స్టూడెంట్స్ ఉన్నారు, ఐటీఐ స్టూడెంట్స్ ఉన్నారు. అంటే విశాఖలో ఉన్న నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా ఫుడ్ కోర్ట్ వ్యాపారాలు చేసుకున్నారు. ప్రభుత్వం అభివృద్ధికి, ప్రభుత్వం తీసుకొచ్చే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకి ప్రజలకు కానీ ఫుడ్ కోర్టుల వాళ్ళు ఎవరూ అబ్జెక్షన్ చెప్పరు. ఒకవేళ వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్ ఉంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడండి. వాళ్ళు ఎప్పటి నుంచో అమ్ముకుంటున్నారు, వాళ్ళ మీద ఆ వ్యాపారం మీదే, ఆ చిన్న చిన్న వ్యాపారం మీదే వాళ్ళ కుటుంబాన్ని నడిపించుకుంటున్నారు. సో మీకు ప్రభుత్వానికి ఆ కావాలనుకున్నప్పుడు ఆ విస్తరణ చేసుకోవాలి, రోడ్డు విస్తరణ చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు స్వాగతిస్తారు. వాటిని మీకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తుంటే బాగుండేది.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పులు చేయడం వల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్లస్ ఏం అవ్వదా? అంటే ఇప్పుడు వితౌట్ నోటీసులు వీళ్ళని తీసేశారు, అక్కడ రోడ్లన్నీ కొలాప్స్ చేసేసారు, షాప్స్ అవన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇవి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? అంటే అలా ఎలా చూసుకో?
చాలా ప్లస్ అవుతుంది, చాలా ప్లస్ అవుతుంది. అందులో ఎవరైతే పెట్టుకున్న ఫుడ్ కోర్టులు ఉన్నారో జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, యూత్ ఉన్నారు. సో వాళ్ళంతా కూడా అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు వేరే అంటే జాబ్స్ అక్కడ లోకల్ వాళ్ళకి సరిగ్గా లేవు కాబట్టి వాళ్ళు చేసుకున్నారు. అందులో తప్పేం లేదు కదా, వాళ్ళు ఏం క్రైమ్ చేయట్లేదు కదా, వాళ్ళు కష్టపడుతున్నారు, నడిపించుకుంటున్నారు.
మన రోడ్డు విశాఖ అభివృద్ధి కోసం మీరు కావాలని అడుగుతున్నారు, వాళ్ళు తీసేస్తున్నారు. అక్కడ వరకు ఓకే, వాళ్ళని మెప్పించి ఒప్పించి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి మీరు అక్కడి నుంచి లిఫ్ట్ చేయాలి. రాత్రి రాత్రికి కూల్ చేయడం, రాత్రి రాత్రి తీసేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు కూడా ఒక అవకాశం తీసుకున్నాయి. 19వ తారీఖునేమో ఇవి కూల్ చేస్తే వాళ్ళు 24న వచ్చి ధర్నాలు చేశారు. 4 రోజుల వరకు వాళ్ళు రాలేదు. అంటే ప్రతిపక్ష పార్టీలు కూడా ఏం ఆలోచిస్తున్నారు, ఈ ఫుడ్ కోర్టుల కోసం ఆలోచించట్లేదు. నిజాయితీగా నిస్వార్థంగా అరే వీళ్ళకి అన్యాయం జరిగింది మనం నిలబడాలన్న కోణంలో కూడా ప్రతిపక్ష పార్టీలు కూడా ఆలోచించట్లేదు. సో పొలిటికల్గా వాళ్ళు చేసే నిర్ణయాల వల్ల వీళ్ళు ఈ రకంగా ఉండడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళు స్థానికులు చాలా నష్టపోతున్నారు. ప్రభుత్వం కూడా జీవీఎంసీ కమిషనర్ గారు కావచ్చు, లేకపోతే మనకి ఎవరైతే విశాఖపట్నం మేయర్ గారు కూడా కావచ్చు, నేను ప్రధానంగా విజ్ఞప్తి చేసేది, నేను అడిగేది ఏంటంటే విశాఖ అభివృద్ధి కోసం ప్రతి ఒక్క విశాఖ వ్యక్తి కూడా స్వాగతిస్తాడు. ఆ విశాఖ అభివృద్ధి కోసం వాళ్ళు ఆలోచిస్తారు. మీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి వాళ్ళు కట్టుబడి ఉంటారు. అవసరమైతే జీవీఎంసీ ఆఫీస్కి ఏమైనా ఫైనాన్స్ అమౌంట్ కట్టాలా లేకపోతే పర్మిషన్ తీసుకోవాలంటే కూడా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి మీరు చెప్పండి, వాళ్ళు ఒప్పించండి, వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇలాంటి కార్యక్రమం చేయాలి తప్ప రాత్రి రాత్రికి వాళ్ళని అంత తొందరగా వాళ్ళని కంగారు పెట్టి వాళ్ళు కన్నీళ్ళు పెట్టి వాళ్ళని ఏడ్చి ఆ రకంగా తీయడం అనేది ఏ ప్రభుత్వానికి కూడా కరెక్ట్ కాదు. గతంలో కూడా ఇలా చేశారు. మనకి సింహాచలం ఆ దారి వెళ్ళే దారిలో, విశాఖపట్నం సింహాచలంకి వెళ్ళే దారిలో ఇండియన్ పెట్రోల్ బంక్ పక్కన కూడా ఫుడ్ కోర్టులు వెలిసాయి. అప్పుడు కూడా గత ప్రభుత్వం కూడా అలాగే తీసేశారు. ఈ ఏవైతే ఫుడ్ కోర్టులు బాగా బిజినెస్ డెవలప్ అయ్యో అవి కూడా తీసేశారు. ఆ తర్వాత మనకి విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అక్కడ కూడా 32 షట్టర్లు వేశారు. అంతకుముందు ఆ ల్యాండ్లు కూడా ఉడా వాళ్ళు కావాలని చెప్పి కొంతమంది, ఆర్టీసీ వాళ్ళు కావాలని కొంతమంది. సో ఈ ఫైటింగ్లో కూడా ఆ ఫుడ్ కోర్టులు నష్టపోయారు. సో విశాఖపట్నంలో నిరుద్యోగం అనేది ఎక్కువ ఉంది, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అక్కడ ఉన్న ఇండస్ట్రీలో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు దూర ప్రాంతాల నుంచి. ఎందుకంటే లోకల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ లోకల్ వాళ్ళు ఏదైనా ఇష్యూ జరిగితే ఎంత ఫైట్ చేస్తారని చెప్పి లోకల్ వాళ్ళకి అన్ని ఇండస్ట్రీస్ ఉన్నా వాళ్ళకి ఇవ్వట్లేదు. సో వీళ్ళందరూ కూడా ఫుడ్ కోర్ట్ వైపు మళ్ళారు. సో మళ్ళీనప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేసి కోఆపరేట్ చేయాలి తప్ప వాళ్ళు ఈ రకంగా చేయడం అనేది సరైన విధానం కాదు. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.